లిక్కర్ కేసులో మరో ట్విస్ట్. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కోర్టులో హాజరుపరిచిన సిబిఐ. ఢిల్లీ liquor scam కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు కష్టాలు రెట్టింపయ్యాయి. ఇప్పటికే ఈడీ దర్యాప్తులో భాగంగా అరెస్ట్ అయి జైలులో ఉన్న కవిత మరోసారి అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఆమె బయటకు రావాలంటే ఒకటి కాదు, రెండు బెయిళ్లు తెచ్చుకోవాలి. ఈడీ అరెస్టుతో ఇప్పటికే తీహార్ జైల్లో ఉన్న కవితను సిబిఐ కూడా అరెస్టు చేసింది. లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్తో కలిసి కవిత కుట్రకు పాల్పడ్డారని సిబిఐ ఆరోపిస్తుంది. మరోవైపు ఎలాంటి నోటీసు లేకుండా కవితను అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ సిబిఐ స్పెషల్ కోర్టు జడ్జ్ బెంచ్లో పిటిషన్ దాఖలు చేశారు ఆమె తరపు లాయర్లు. మరోవైపు ఎలాంటి నోటీసు లేకుండా కవితను అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ సిబిఐ స్పెషల్ కోర్టు జడ్జ్ బెంచ్లో పిటిషన్ దాఖలు చేశారు ఆమె తరపు లాయర్లు. అయితే తన ముందు లిక్కర్ కేసు వాదనలు జరగలేదన్న జడ్జ్ మనోజ్ కుమార్ ఈ కేసులో తాను ఎలాంటి రిలీఫ్ ఇవ్వలేనని స్పష్టం చేశారు. మద్యం పాలసీ కేసులో గత నెల పదిహేనున ఈడీ అధికారులు హైదరాబాద్లో కవితను అరెస్ట్ చేశారు. ఆమె కస్టడీని ఇప్పటికే మూడు సార్లు పొడిగించింది కోర్టు. kavitha రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పై ఈ నెల పదహారో తేదీన విచారణ జరగనుంది. ఈ క్రమంలో కవితను సిబిఐ అరెస్టు చేయడం సంచలనంగా మారింది. ఇప్పుడు ఆమె బయటకు రావాలంటే ఈడీ కేసులోనే కాదు, సిబిఐ కేసులోనూ బెయిల్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ పరిణామాలు చూస్తుంటే ఢిల్లీ లిక్కర్ కేసు కవితను గట్టిగానే పట్టుకున్నట్టు కనిపిస్తోంది.